అరే చింటూ, ఓం శాంతి. ఈరోజు బాబా ఏం చెప్తున్నారంటే, మాయా రావణుని సాంగత్య వశమై మీరు దారి తప్పిపోయారు. పవిత్రమైన మొక్కలు అపవిత్రమైపోయాయి. ఇప్పుడు మళ్ళీ పవిత్రంగా అవ్వాలి. అన్న ఓం శాంతి అన్న. ఈరోజు బాబా ప్రశ్న ఏం అడుగుతున్నారంటే, ప్రతి పుత్రునికి తమపై తమకే ఏ ఆశ్చర్యం కలుగుతుంది? పిల్లలని చూసి తండ్రికి ఏ ఆశ్చర్యం కలుగుతుంది? మేము ఎలా ఉండేవారము, ఎవరి పిల్లలుగా ఉండేవారము, ఎలాంటి తండ్రి వారసత్వం మాకు లభించింది, ఆ తండ్రినే మేము మర్చిపోయాము అని పిల్లలకు ఆశ్చర్యం అనిపిస్తుంది. రావణుడు వచ్చాడు. అతడు రాగానే రచయిత మరియు రచన అంతటిని మర్చిపోయేంత పొగమంచు వచ్చేసింది. ఏ పిల్లలనైతే నేను ఇంత ఉన్నతంగా తయారు చేశానో, రాజ్యభాగ్యమును ఇచ్చానో, ఆ పిల్లలే నన్ను నిందించసాగారు. రావణుని సాంగత్యంలోకి వచ్చి అంతా పోగొట్టుకున్నారని తండ్రి పిల్లలను చూసి ఆశ్చర్యపడతారు. ఏం ఆలోచిస్తున్నారు? నెంబర్ వారు పురుషార్థానుసారం ప్రతి జీవాత్మ ఇప్పుడు తనపై తానే ఆశ్చర్యపడుతుంది. మేము ఎలా ఉండేవారము, ఎవరి పిల్లలుగా ఉండేవారము, తప్పకుండా తండ్రి ద్వారా వారసత్వం లభించింది. మరెలా మేము మర్చిపోయాము? మేము సతోప్రధాన ప్రపంచంలో విశ్వమంతటికి అధికారులుగా చాలా సుఖంగా ఉండేవారము. మళ్ళీ మెట్లు దిగుతూ వచ్చాము. అరచింటూ మన అజ్ఞానం వల్లనే రావణ రాజ్యంలో మనమెంతో దుఃఖమును అనుభవిస్తున్నాము. భక్తి మార్గంలో భారతదేశం ఎంతో నిరుపేదగా అయిపోయింది. తండ్రి పిల్లల వైపు చూసి భక్తి మార్గంలో ఎంత వెతికారు అని తండ్రికి ఆలోచన కలుగుతుంది. అర్ధకల్పం ఎందుకు భక్తి చేశారు? ఎందుకంటే భగవంతుడిని కలుసుకునేందుకు. భక్తి తర్వాతనే భగవంతుడు ఫలమును ఇస్తారు. వారు ఏమిస్తారో అది ఎవరికీ తెలియదు. పూర్తిగా బుద్ధిహీనులైపోయారు. మనం ఎలా ఉండేవారము, రాజ్యభాగ్యమును ఎలా చేసేవారము, మళ్ళీ మెట్లను దిగుతూ దిగుతూ రావణుని సంకెళ్లలో ఎలా బంధితులైపోయామో ఈ విషయాలన్నీ బుద్ధిలోకి రావాలి. అపారమైన దుఃఖముండేది. మొట్టమొదట మీరు అపారమైన సుఖములో ఉండేవారు. మన రాజ్యంలో ఎంత సుఖము ఉండేది, పరాయి రాజ్యంలో ఎంత దుఃఖమును అనుభవించామని మనసులోకి రావాలి. ఉదాహరణకి ఆంగ్లేయుల రాజ్యంలో ఎంత దుఃఖమును అనుభవించాము అని వారు భావిస్తారు కదా. ఇప్పుడు మీరు ఇక్కడ కూర్చొని ఉన్నారు. మేము ఎవరి పిల్లలము, ఎవరిగా ఉంటిమి అని ఆలోచనల రావాలి. తండ్రి మాకు మొత్తం విశ్వరాజ్యమును అంతా ఇచ్చారు. తర్వాత రావణ రాజ్యంలో ఎలా చిక్కుకున్నాము, ఎంత దుఃఖం చూశాము, ఎన్ని చెడు కర్మలు చేశామని లోపల ఆలోచిస్తూ ఉండాలి. బొంబాయిలో సమావేశం జరిగినప్పుడు అందులో, హే భారతీయులారా, మీకు మేము రాజ్యభాగ్యమును ఇచ్చాము, మీరు స్వర్గంలో దేవతలుగా ఉండేవారు, మళ్ళీ మీరు రావణ రాజ్యంలోకి ఎలా వచ్చారు? ఇది కూడా డ్రామాలో ఒక పాత్ర అని తండ్రి చెప్తున్నారని మీటింగ్లో చెప్పవచ్చు. మీరు రచయిత మరియు రచనల ఆది మధ్యాంతాలను తెలుసుకుంటే ఉన్నత పదవిని పొందగలరు. నన్ను స్మృతి చేస్తే మీ వికర్మలు వినాశనమైపోతాయి. అందరూ ఇక్కడ కూర్చున్న ఒక్కొక్కరి బుద్ధి ఒక్కొక్క చోట ఉంది. మనము ఎక్కడ ఉండేవారము? ఇప్పుడు మనము పరాయి రావణ రాజ్యంలోకి వచ్చి పడ్డాము కాబట్టి ఎంత దుఃఖితులుగా అయ్యామని బుద్ధిలోకి రావాలి. మనము శివాలయంలో ఉన్నప్పుడు చాలా సుఖంగా ఉండేవారము. ఇప్పుడు వేశ్యాలయం నుండి వెలుపలికి తీసేందుకు తండ్రి వచ్చారు. అయినా బయటకు రానే రారు. మీరు శివాలయంలోకి వెళ్తే అక్కడ ఈ విషము లభించదు. ఇక్కడ గల అశుద్ధ అన్నపానీయాలు అక్కడ లభించవు అని తండ్రి చెప్తున్నారు. శరీరం నశించిపోతుంది, ఆత్మ శాశ్వతమైనది. నశ్వరమైన శరీరాన్ని సుఖపెట్టడం కోసం ధర్మాన్ని విడిచి ప్రవర్తించకు, ఆత్మ ద్రోహానికి పాల్పడకు. భగవాను వాచ, నేను సర్వవ్యాపినని ఎప్పుడూ చెప్పలేదు. నేను రాజయోగమును నేర్పించాను. అంతేకాక మిమ్మలను విశ్వాధిపతులుగా చేస్తానని చెప్పాను. తర్వాత అక్కడ ఈ జ్ఞానము అవసరమే ఉండదు. మానవుల నుండి దేవతలుగా అవుతారు. మీరు వారసత్వమును పొందుతారు. ఇందులో హఠయోగము మొదలైన వాటి మాటే లేదు. స్వయాన్ని ఆత్మగా భావించండి. స్వయాన్ని శరీరమని ఎందుకు భావిస్తారు? శరీరమని భావిస్తే జ్ఞానము తీసుకోలేరు. ఇది కూడా డ్రామాలోని నిర్ణయమే. మనము రావణ రాజ్యంలో ఉండేవారమని, ఇప్పుడు రామరాజ్యంలోకి వెళ్లేందుకు పురుషార్థం చేస్తున్నామని, ఇప్పుడు మనము పురుషోత్తమ సంగమయుగ వాసులమని మీరు తెలుసుకున్నారు. భలే గృహస్థంలో ఉండండి. ఇంతమంది ఇక్కడ ఎలా ఉంటారు? బ్రాహ్మణులుగా అయ్యి ఇక్కడ బ్రహ్మ దగ్గర కూడా అందరూ ఉండలేరు. తమ ఇంటిలోనే ఉండాలి. మేము శూద్రులము కాదు, మేము బ్రాహ్మణులమని బుద్ధి ద్వారా భావించాలి. బ్రాహ్మణుల శిఖ ఎంత చిన్నది. గృహస్థంలో ఉంటూ శరీర నిర్వహణ కొరకు వ్యాపారాదులు చేసుకుంటూ కేవలం తండ్రిని స్మృతి చేయాలి. నా కళ్ళు ఎక్కడా చెడుగా అవ్వడం లేదు కదా అని తమ మనసులో పరిశీలించుకోవాలని తండ్రి పిల్లలకు తెలియచేస్తున్నారు. ఒకవేళ మంచిగా మారితే అంతకంటే ఇంకేం కావాలి? వికారాలలోకి వెళ్ళకపోయినా కళ్ళు ఎంతో కొంత మోసం చేస్తూ ఉంటాయి. నెంబర్ 1 కామము. చెడు దృష్టి చాలా చెడ్డది. అందువలన చెడు దృష్టి మంచి దృష్టి అని పేరే ఉంది. అనంతమైన తండ్రికి పిల్లల గురించి ఎవరు ఏ కర్మ చేస్తున్నారు, ఎంత సర్వీస్ చేస్తున్నారు, ఫలానా వారికి ఇంతవరకు చెడు దృష్టి ఇంతవరకు పరివర్తన అవ్వలేదు, ఇంతవరకు ఇలాంటి సమాచారము గుప్తంగా వస్తుంది, మున్ముందు ఇంకా చాలా ఖచ్చితంగా రాస్తారు. మేమింతవరకు అసత్యమే మాట్లాడుతూ దిగజారుతూ వచ్చాము. జ్ఞానము పూర్తిగా బుద్ధిలో ఉండేది కాదు. అందువలన మన స్థితి తయారవ్వలేదు. తండ్రి వద్ద దాచిపెడుతూ వచ్చామని వారికి వారే తెలుసుకొని ఫీల్ చేస్తారు. ఈ విధంగా చాలామంది దాచిపెడతారు.
కళ్ళు చూసే ప్రతి దృశ్యం నిజం అనుకోవడం తప్పు. చెవులు వినే ప్రతి మాట సత్యం అనుకోవడం ఇంకా తప్పు. చూసింది విన్నది గుడ్డిగా నమ్మి ఒకరి వ్యక్తిత్వాన్ని నిర్ధారించేయడం అన్నిటికన్నా పెద్ద తప్పు. అరే చింటూ, తండ్రి అర్థం చేయిస్తున్నారు. మనకెంత రాజ్యభాగ్యమును ఇచ్చి వెళ్ళారు. భారతవాసులైనా మనము చాలా సంతోషంగా ఉండేవారము. అంత ఖుషీగా మరెవ్వరూ లేరు. క్రైస్తవులు కూడా ఒకప్పుడు స్వర్గం ఉండేదని అంటారు. దేవతల చిత్రాలు కూడా ఉన్నాయి. అంతకంటే పాత వస్తువులు లేనే లేవు. అతి పురాతనమైన వారు ఈ లక్ష్మీనారాయణలే ఉంటారు. లేక వారి వస్తువులు ఏవైనా ఉంటాయి. అందరికంటే పురాతనమైన వారు శ్రీకృష్ణుడు. అత్యంత నూతనమైన వారు కూడా. శ్రీకృష్ణుడే పురాతనమని ఎందుకు అంటారు? ఎందుకంటే గతించిపోయింది కదా. మీరే సుందరంగా ఉండేవారు, మళ్ళీ శ్యామంగా అయినారు. నల్లని కృష్ణుని చూసినా చాలా సంతోషిస్తారు. ఊయలలో కూడా నల్లని కృష్ణుణ్ణి ఊపుతారు. సుందరంగా ఎప్పుడు ఉన్నాడో వారికేం తెలుసు? కృష్ణుణ్ణి ఎంతగా ప్రేమిస్తారు. రాధ మరి ఏం చేసింది? అన్న బాబా ఈరోజు మనకి హోంవర్క్ ఏమిస్తున్నారంటే, శివాలయంలోకి వెళ్ళాలంటే ఈ వికారాలను తొలగించుకోవాలి. ఈ వేషాలయం నుండి మనసును తొలగిస్తూ వెళ్ళాలి. శూద్రుల సాంగత్యం నుండి దూరంగా ఉండాలి. గడిచిన దానిని డ్రామా అని భావించి దానిని గురించి ఏమీ ఆలోచించరాదు. ఎప్పుడూ అహంకారంలోకి రాకూడదు. శిక్షణ లభించే సమయంలో అలజడిలోకి రారాదు. అరే చింటూ, బాబా వరదానం ఏమిస్తున్నారంటే, సంతోషాల ఖజానాతో సంపన్నంగా అయ్యి దుఃఖి ఆత్మలకు సంతోషాన్ని దానంగా ఇచ్చే పుణ్యాత్మ భవ. ఇప్పుడు ప్రపంచంలో ప్రతి సమయంలో దుఃఖమే ఉంది, కానీ మీ వద్ద ప్రతి సమయంలో సంతోషం ఉంది. కనుక ఈ సమయంలో దుఃఖిత ఆత్మలకు సంతోషం ఇవ్వడం అన్నిటికంటే అతిపెద్ద పుణ్యం. ప్రపంచంలోని వారు సంతోషం కొరకు ఎంత సమయాన్ని, సంపదను ఖర్చు చేస్తున్నారు. కానీ మీకు సహజంగా అవినాశి సంతోషాల ఖజానా లభించింది. ఇప్పుడు కేవలం లభించిన దానిని పంచుతూ వెళ్ళండి. పంచడం అనగా పెంచడం. ఎవరు మీ సంబంధంలోకి వచ్చినా వారు వీరికేదో శ్రేష్టమైన ప్రాప్తి అయ్యింది, ఈ ప్రాప్తి వలనే వీరికి సంతోషం ఉంది అని అనుభవం చేయాలి. అనుభవి ఆత్మలు ఎప్పుడు కూడా ఏ విషయంలోనూ మోసపోరు. వారు సదా విజయులుగా ఉంటారు అని స్లోగన్ ఇస్తున్నారు. ఈ అనాథముల సంభాషణ మీకు కనుక నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.